వస్తుంది.
డామని వినిపించదు, సైలెన్సర్ తగిలించాను, సౌండ్ రాదు.
ఆ సౌండ్ రాదా?
నువ్వు మర్యాదగా నన్ను జడ్జి రూమ్కి తీసుకెళ్ళు,
నేను తీసుకెళ్ళాలా?
లేకపోతే నీ తాత.
ఏమ్మా ఇంత ప్లాన్ తో వచ్చిన వాడివి ఒక మ్యాప్ తో రాకూడదా?
నువ్వేరా నా మ్యాప్.
ఆ నేనా?
పద.
అయ్యో నా కర్మిలా కాలుద్ది అనుకోలేదు.
ఏయ్, అది బయటికి వెళ్లే దారి, ఇటు పద
ఓరి దేవుడు, బయటికి వెళ్ళేదారా? నువ్వు ఇంట్లోకి అడుగు పెట్టిన దగ్గర నుంచి అన్ని దారులు మర్చిపోయాను నాయన. రా ఇద్దరం కలిసి ట్రై చేద్దాం.
పద.
అయ్యో వణుకు పుడుతుంది నాయన.
ఏంటి
ఊరినే సపోర్ట్ కోసం బాబు. చూడు బాబు, కాస్త ఆలోచించి చెప్పు, జడ్జి కథ ముగించక తప్పదా? ఆ ఇదిగో మెట్లు ఇక్కడే ఉన్నాయమ్మా.
గోవిందా?
ఇటు నుంచి మెట్లెక్కి పైకి పోయామంటే ఆ చివరి రూమే జడ్జి రూము. వన్ మినిట్, ఆ మొదటి రూమ్ జోలికి పోవద్దు.
ఏ
వాళ్ళమ్మ ఫుల్ మేకప్ తో పడుకొని ఉంటుంది. ఆ తలుపులు తట్టి ఆవిడ్ని లేపావే అనుకో, అయ్యో అని గావు కేకలు పెట్టి అరుస్తుంది, మనం దొరికిపోతాం బాబు.
అయితే నేను వచ్చే వరకు ఇక్కడే ఉండు, గోవిందా గోవిందా అనుకుంటూ.
ఆ నేనే అనుకోవాలా? అలాగే బాబు. గోవిందా, శ్రీనివాస, ఏడుకొండలవాడ, వెంకటరమణ. అయ్యో అయ్యో, అర్ధరాత్రి అరుంధతి సినిమా చూపిస్తున్నావు కదరా నాయన.
ఏంటి
ఆ జడ్జిని చంపడానికి నువ్వు ఒక్కడవే వచ్చావని నిన్ను నమ్మి నేను సాయపడుతున్నాను. నువ్వు గ్రూప్తో వచ్చావని నాకు చెప్పావా?
ఏంట్రా వాగుతున్నావు?
వాగుడు కాదు బాబు, నీలాగే తుపాకీ పెట్టుకుని ఇంకొకడు వస్తున్నాడు.
ఎక్కడా?
అడుగు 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 వాడే.
మేడ మీద కాదండి, నా మీద ఉన్నారు.
ముందు నువ్వు డిస్కనెక్ట్ చేయి, వీడెవడో చూస్తాను. తిరుగు.
అయ్యో కరెంట్ వచ్చిందే, స్విచ్ ఎవడు వేశారా బాబు? జడ్జి గారు వచ్చేస్తున్నాడు. అయ్యో అయ్యో, మన యాక్టింగ్ చూపించాల్సిందే, లాభం లేదు. ఏంటమ్మా సౌండ్?
ఏమైంది? ఏయ్, ఎందుకు ఏడుస్తున్నావు?
ఐషు కెనడా నుంచి ఫోన్ చేసింది అంకుల్. సిగ్నల్ వీక్ గా ఉంది, సిగ్నల్ ఎక్కడ దొరుకుతుందా అని ఇలా ఫోన్ పట్టుకుని మేడ మీదకి వచ్చానా.
అక్కడ ఆపండి, అక్కడి నుంచి నేను చెప్తానండి. ఈవిడ ఫోన్ అలా అట్టుకుని వస్తూ ఉంటే నా కంటికి హంతకుడు తుపాకీ అట్టుకుని వస్తున్నట్టుగా నాకు అనిపించిందండి. ఇక చెప్పండి.
అప్పుడు ఈ తుండ గుడ్డని నా మొహాన్ని కప్పి
ఆపండి. కళ్ళు కనపడితే హంతకుడు ఇంకా స్ట్రాంగ్ అవుతాడు అనుకున్నానండి. అంతేనండి, చెప్పండి.
తర్వాత నన్ను వాటేసుకుని,
అయ్యో ఈవిడ కాదండి, హంతకుడిని గట్టిగా పట్టుకుందాం అనుకుని ఈవిని పట్టుకున్నానండి. తర్వాత చెప్పండి.
ఆ తర్వాత ఇద్దరు మెట్ల మీద నుంచి కింద పైన దొల్లుతూ గొడవ పడ్డాం.
లైట్లు వేసిన తర్వాతే గన్ను సెల్ ఫోన్ అని అకిష్టు అమ్మగారని తెలిసింది.
అవును, రాత్రి పన్నెండింటికి నీకు ఫోన్లో మాట్లాడాల్సిన పనే వచ్చింది. అది వయసులో ఉన్న పిల్లవి, చీటికి మాటికి ఫోన్లో మాట్లాడకూడదని చెప్పానా లేదా? సెల్ ఫోను, ఇంటర్నెట్ మనం ఎదగడానికి, దిగజారడానికి కాదు. అర్థమైందా? పోయి పడుకో,
పదండి.
ఆ నువ్వెందుకు
వెళ్ళండి. Come on everybody.
Everybody అంటున్నాడేంటయ్యా?
అందరూ వెళ్ళిపోవడం అర్థం రా.
రై రైట్.
అయ్యా వస్తున్నానండి అయ్యా.
ఎవరిని? వీణ్ణే. ఫినిష్ అయిపోయాడు.
ఎవరో అనుకుని నువ్వు తారని పట్టుకోవడం తప్పు కాదు, కానీ ఈ సమయంలో నువ్వెందుకు పైకొచ్చావు
పాయింట్ క్యాచ్ చేశారు.
బావ చెప్పేయమంటావా?
ఈ నన్ను అడుగుతాడేంటి? అయ్యో
చెప్పరా?
మా బాబాయ్ పంపాడండి.
ఎందుకు?
అదిరిపోయేటట్టు అడిగారు.
ఎందుకంటే అండి, అయ్యగారు తాగ్గా మిగిలిన వైన్ బాటిల్ మేడ పైన ఫ్రిడ్జ్ లో ఉంటుంది, అది ఆయనకే తెలియకుండా అట్టుకొచ్చేయని చెప్పాడండి.
అయ్యయ్యో
నేను సేవలా వచ్చానండి, కానీ సిక్కడిపోయానండి.
రే మొద్దు
బావ నిన్నే బాబా.
అయ్యా అయ్యా
వేధవా, తాగడం మంచిది కాదు. తాగాలనుకో నీ సొంత డబ్బుతో తాగు.
అయ్యా
నీకన్నా నీ బావమరిదే మేధావి.
Thanks అండి.
ఇక మీదట వాడు చెప్పినట్టే నువ్వు వినాలి.
అలాగే అయ్యా, అలాగే అయ్యా.
పో.
అయ్యో తలకాయ.
కాల్చావా?
అయ్యో ఇంకా లేదండి.
రేపు కాలుస్తావా?
తప్పకుండా అట్టగేనండి.
కాలిస్తే తల నాకు.
ఏం బాబు జడ్జి తల వీడికెందుకు బాబు?
వాడు చేపతలు అడిగేట్రా దున్నపోతా.
అయ్యయ్యో, చంపేశారు కదరా పాపిష్టి వెధవల్లారా.
అయ్యో చంపాడా?
నిష్కారణంగా పొట్టన పెట్టుకున్నారే.
ఏడవకు ఆంటీ.
రే అక్కడ నీ డెడ్ బాడీ చేసి ఇక్కడ నీ బాడీ డెవలప్ చేసుకుంటున్నావా?
ఒరే దిక్కుమాల వెధవా, రారా రారా ఇటు.
వస్తున్నానమ్మా, వస్తున్నా తల్లి, వస్తున్నానమ్మా, అమ్మా వస్తున్నా తల్లి, వస్తున్నానమ్మా.
అన్యాయంగా చంపేశాడు కదరా నీ బామ్మర్ది.
నాకేమీ తెలియదమ్మా. అమ్మా అభినయ సరస్వతి, నాకేమీ తెలియదమ్మా, నన్ను ఇందులో ఇరికించొద్దమ్మా.
పోరా.
అమ్మా, అయ్యగారు లక్షణంగా పరిగెడుతున్నారు కదా, మరి ఎందుకమ్మా ఏడుస్తారు?
వాడు పరిగెట్టడం చూసి నేనెందుకు ఏడుస్తానురా?
మరి ఇంకెందుకు?
కుక్క.
కుక్కనేనమ్మా, నేను ఇంటి కుక్కనేనా?
ఆ కుక్క కాదు నక్క, అటు చూడు.
ఈ కుక్క దీని జోలికి రాడే.
నేను మేడ మీద యోగా చేస్తున్నాను, వీడే కుక్కకి పాలు పోసాడు. ఒక్క గంటలో అన్యాయంగా చచ్చిపోయింది.
అచ్చి బాబాయ్, అది సావలేదు అమ్మగారు, పాలు తాగేసి నిద్ర అవుతుందండి.
ఆ చూడండి, పొట్ట కొట్టుకుంటుంది, పొట్ట కొట్టుకుంటుంది. నేను చెప్పలే, మా బామ్మర్ చాలా మంచోడు.
ఏం లేదు అమ్మగారండి, రాత్రంతా మురుగుతూ ఉంది కదా, అందుకని జిగిరిదందా దూదిచ్చానండి.
దానికి కూడానా?
జిగురుతండా దూదా? అదేమిటి?
గొంతున పెట్టకుండా మిరియాలు యాలకులు వేసి కాచిన పాలండి.
Very good.
నువ్వు చల్లగా ఉండాలి.
ఉంటానండి.
వీడి ఇంట్లో ఉంటాడో పోతాడో, నువ్వు ఇక్కడే ఉండు.
అట్టగేనండి.
అప్పుడే ఈ ఇంటికి మాకు భద్రత.
Hi hi.
క్షణ క్షణానికి స్క్రిప్ట్ మార్చేస్తున్నాడు. జడ్జి కన్నా ముందు నన్ను లేపేసేటట్టున్నాడు. ఎక్స్క్యూజ్ మీ, ఓ చిన్న క్వశ్చన్. ఆ రోజు నాకు జిగర్దందా దూది ఇవ్వడానికి ఒక కారణం ఉంది. ఇవాళ అదే మంది కుక్కకి ఎందుకు ఇచ్చారు?
నా తుపాకీ దాని దగ్గర పడింది, తీసుకోవడానికి వెళ్తే అరిచింది, అందుకే నేను పడగొట్టే దాన్ని పడగొట్టాను.
కాలిస్తే తల నాకు.
అట్టగానండి.
ముందు వీడిని కాల్ చేసి వీడి తల నాకు ఇచ్చే. అమ్మా అయ్యో మళ్ళీ వచ్చాను.
అటు చూడు.
ఏంటి ఏంటి ఎందుకలా పరిగెడుతున్నారు? ఏమైందయ్యా, ఎందుకు పరిగెడుతున్నారు?
ఇవన్నీ ఇక్కడ దాచిపెట్టాలి. ఆ ఫారెన్ భూతం మళ్ళీ వచ్చేసింది, కనపడితే అన్ని తినేస్తుంది.
ఫారెన్ భూతం వచ్చిందా?
ఫారెన్ వచ్చిన దగ్గర నుంచి బాగా పాడుతున్నారు అప్పలస్వామి.
నా పేరు అప్పలస్వామి కాదు, రాజమాను.
ఇదేమిట్రా రాజమాను? మాను మోకలు తప్ప మంచి పేరు దొరకలేదా?
ఇళయరాజా నుంచి రాజాని తీసుకొని, రెహమాను నుంచి మానుని తీసుకొని, రెంటిని కలిపి రాజమానునయ్యాను.
బాబు గారు పేరు మార్చి ప్రయోజనం లేదు, నేను వచ్చాను కదా, ట్యూన్ మార్చండి.
ఎందుకు నవ్వావు?
నువ్వు శృతి లేకుండా పాడినందుకు.
శృతే? ఎవరు నువ్వు?
బాబు గారు, బాబు గారు, ఇన్న బామర్ది, బామర్ది నా అసిస్టెంట్ బాబు గారు.
బామర్ది, బామర్దే వంటవాడు శృతి గురించి మాట్లాడడం.
మీకు ఇష్టం లేకపోతే ఒక్క మాట చెప్పండి, వెంటనే పంపించేస్తాను.
ఇష్టం
ఇష్టం లేదంటే వెళ్ళి బాబు.
లే పైకి. ఫారెన్ నుంచి ఎప్పుడొచ్చావు?
పొద్దునే బాబాయ్.
కాబోయే అల్లుడు నా కాళ్ళ మీద పడతావేంటయా?
ఇప్పుడు మాట అన్నారే అందుకే.
ఎవరేమనుకున్నా సరే మా తారకి నువ్వే కాబోయే భర్తవే.
Thank you బాబాయ్.
అలా షాక్ అయ్యావంటే ఏమైంది నీకు? తారా, తారా,
ఎక్కడ కనెక్షన్ ఇవ్వడానికి వైర్ కట్ చేస్తున్నావు?
కనెక్షన్ ఇవ్వడానికి కాదు, కనెక్షన్ పీకడానికి.
పీకడానికా? ఏం అర్థం కావట్లేదే. ఏది?
అదే
ఇదిగోమ్మా.
ఆ టైమర్ ఇవ్వు.
టైమరు ఇదేనా? ఎందుకు అలారం పెట్టడానికా? అయినా నీకు అలారం పెట్టడానికి నేనున్నాను కదా, ఇదెందుకు? ఎనిమిదిన్నర దాకా పడుకుంటావా?
పొద్దున్న ఏడు గంటలకి జడ్జి డార్జిలింగ్ వెళ్తున్నారు తెలుసు కదా,
అందుకేగా కారు వచ్చిందన్నారు.
ఆయన కారు కింద పెట్టడానికే టైం బాంబు సెట్ చేస్తున్నారు.
బాంబా? మరి కాల్చి కదా చంపేది?
చంపడమే నా వృత్తి, ఎలా చంపితే
కరెక్టే, నువ్వు కరెక్ట్ గానే మాట్లాడుతున్నావు. అవును, ఏదో ఆపరేషన్ చేస్తున్నట్టు చేతులు గ్లౌజులు తొడుకున్నావేంటి?
వేలు ముద్రలు పడతాయి కదా.
తెలివైన వాడివేనయ్యా. అది సరే, ఇప్పటి వరకు ఇవన్నీ నేను అందించాను కదా, నా వేలు ముద్ర పడి ఉంటాయి కదా.
రే, ఈ బాంబు ఎవరు పెట్టారో తెలియాలి కదా, లేచురా.
అంటే ఇప్పుడు నువ్వు పెట్టబోయే బాంబు నేను పెట్టినట్ట? అయ్యో, పడుకున్నోడిని పడుకోకుండా వచ్చి మరీ ఇరుక్కున్నారు కదరా నాయనా.
రేయ్, అరగంట నుంచి నేను వెయిట్ చేస్తుంటే ఒక్కడివే నీలో నువ్వు కొనుక్కుంటున్నావేంటి?
అప్పుడే అరగంట అయిందా? నేనెందుకు నీతోటి?
రా రా.
నాయనో చచ్చిపోతున్నాయ్యా.
నేను కారు కింద ఉంటాను, నువ్వు నా వెనకాలే వచ్చి అటువైపు ఎవరైనా వస్తుంటే చూసి నాకు సిగ్నల్ ఇవ్వాలి. తప్పు చేసావో చంపేస్తాను.
అని కానీ బాబు. అయ్య బాబు, ఏంటి వెనక్కి వచ్చేస్తున్నావు?
పోతలకే.
అక్కడి నుంచి అంటే వీడు ఉడతల్ని మిడతల్ని మించిపోయి దూకుతున్నాడే. అవి వీడు జంపులు చూసి పోటీకి వచ్చాడేమో అనుకుని సూసైడ్ చేసుకుంటారేమో. ఇంకా ఇక్కడుంటే మన పని జింగిరి జింగిరే.
জলদি করো, বিল্ডিং এর ভিতরে থেকে আওয়াজ আসছে, জলদি করো, রোডে যাও, জলদি করো। सर, सारा काम हो गया है, सब कुछ ठीक ठाक है।
బాంబు వాడేస్తాడు, నేను దొరికిపోతాను. జడ్జితో పాటు ఎంతమంది చావబోతున్నారు బాబా. అయ్యో, ఇంకా ఎంత లోతుగా కెలకబోతున్నారో ఏమో. ఇక్కడ టాప్ టు బాటం దద్దరిల్లిపోతుంది బాబా.
What are you thinking? What hell are you doing? Leave me.
ఏమిటి ప్రాబ్లం? ఎక్కడికి వెళ్తున్నావు అల్లుడు?
బాబాయ్, ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ బాంబులు పేలుతాయో తెలియట్లేదు బాబాయ్. భయంతో కడుపు కదులుతోంది. పొద్దున్న నుంచి ఇన్కమింగ్ పోవడమే లేదు, అవుట్ గోయింగ్ అన్లిమిటెడ్ గా పోతూనే ఉంది. రీఛార్జ్ చేద్దామని ప్రయత్నించినా కడుపులో బ్యాలెన్స్ ఉండట్లేదు. కొత్త కొత్త రింగ్ టోన్లు వినపడుతున్నాయి. తట్టుకోలేక డాక్టర్కు ఫోన్ చేస్తే not reachable అని వస్తుంది. నేను వెళ్ళిపోతాను బాబాయ్.
పోయి తగలండి.
ఏంటది?
చల్లగా ఉండాలన్నాను.
సారీ మ్యామ్, ఎంక్వైరీ పూర్తయ్యే వరకు అతను పంపడం కుదరదు.
ఏ?
ఎందుకంటే పేలిన బాంబు అతని గిటార్లోనే ఉందని తెలిసింది.
అంటే ట్రైన్ లో బాంబు వెళ్తే ఇంజన్ డ్రైవర్ అరెస్ట్ చేస్తారా?
ఇంత తెలివిగా ఎలా మాట్లాడుతున్నావురా?
భయంతో ఏదేదో వాగుతున్నాను. ఊరుకో బాబాయ్.
పాయింట్ క్యాచ్ చేశాడు.
సార్, ఇతను మీకేమవుతాడు సార్?
మా చెల్లెలి అత్తగారు తరపు బంధువు అండి. మా తారకి కాబోయే భర్త. అదొక తీరని రుణం.
అంటే
వీళ్ల కుటుంబానికి మా వల్ల ఓ అన్యాయం జరిగింది. That was twenty years back.
వాడే. అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా? ఏదో ఒక్కసారి మిస్ అయితే వాడు నమ్ముతాడు, ప్రతిసారి మిస్ అయితే. హలో హలో, సమాధానం చెప్పరా. డబ్బు ఇచ్చిన వాడికి నేను సమాధానం చెప్పాలి కదా. చెప్పరా, ఏంట్రా మాట్లాడవేంట్రా?
ఫోన్ ఇటు కర్తాం.
తూ బాత్ కర్
ఓకే ఓకే, కూల్ it. సరే, నువ్వు ఎప్పుడు వస్తావు ఇక్కడికి? హలో అప్పాజాన్, వేరే ఎవరో ఫోన్ చేశారు, ఏదైనా మాట్లాడు.
ఇక్కడేం చేస్తున్నారు అమ్మగారు?
ఎవరు నువ్వు?
గోవిందండి.